April పదిహేను రెండు వేల ఇరవై నాలుగు దేవుని మహిమ యొక్క మర్మములు. అప్పుడు రాతి తిప్పలు గల చోట్ల పడుదుమేమోనని భయపడి వారు ఓడ అమరములో నుండి నాలుగు లంగర్లు వేసి ఎప్పుడు తెల్లవారునా అని కాచుకుని ఉండిరి. అపోస్తుల కార్యములు ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. సముద్రంలోని ప్రమాదము వలె క్రైస్తవుని జీవితము అనేక ప్రమాదములతో నిండియున్నది. ఇంటిలో, కుటుంబములో, ఇరుగు పొరుగు ప్రదేశంలో, చుట్టూ ఉన్న ప్రదేశములలో కూడా తుఫానులను ఎదుర్కొంచున్నాము. ఇవన్నీ అనుమానములు, భయముల చేత మన విశ్వాసమును కదిలించి బలహీనపరచుటకు ప్రయత్నించుచున్నవి. మన అవసరతలను గుర్తెరిగి దేవుడు నాలుగు లంగర్లను ఏర్పాటు చేసి ఉన్నాడు. వీటి వలన మనము ముమ్మాటికి సురక్షితముగా ఉంటాం. అపోస్తుల కార్యములు రెండు నలభై ఒకటి నలభై రెండులలో ప్రతి విశ్వాసికి దేవుడు ఏర్పాటు చేసిన ఈ నాలుగు లంగర్లను చూచుచున్నాము. కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు బాప్తిస్మము పొందిరి. ఆ దినమందు ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడిరి. ఈ విధముగా పెంతెకోస్తు దినమున పని ప్రారంభమైనది. ఈ దైవజనులు దేవుని వాక్యమును ధైర్యముతోనూ శక్తితోనూ అధికారముతోనూ బోధించిరి. విన్నవారందరూ వాక్యముచే గుచ్చబడిరి. వెంటనే వారు నమ్మి వాక్యమునకు విధేయులైరి. మూడు వేల ఆత్మలు చేర్చబడెను. అదే సమయంలో నలభై రెండవ వచనంలో చెప్పబడినట్లు పైన పేర్కొన్న నాలుగు లంగర్లు వారికి ఇవ్వబడినవి. మొట్టమొదటిగా అపోస్తుల బోధయందు, రెండవదిగా సహవాసమునందు, మూడవదిగా రొట్టె విరుచుటయందు, నాలుగవదిగా ప్రార్థనయందు ఎడతెగక యుండిరి. వీటి యందు నిలిచి ఉన్నామా? జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా వాటిని ఎదుర్కొని సంతోషంగా మన జీవితాన్ని ముందుకు కొనసాగిస్తాం. ఆమేన్. Praise the Lord.